అక్క అక్క ఏం చెల్లి చెప్పు. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది కదా. అవును చెల్లి, అసలు ఎంత బాగుందో, గాలి చల్లగా, ఒక పక్క ఎండ, నీ కొంచెం ఎండ కొంచెం చల్లని వాతావరణం బాగుంది మొత్తం. అక్క మొన్న మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, బంధువుల ఇంటికి. వాళ్ళు చాలా బాగా ప్రిపేర్ చేశారు కదా ఫుడ్డు. లెగ్ పీసులు ఫ్రై చేశారు. ఎంత తీసుకొచ్చారు అక్క వాళ్ళు? కేజీ లెగ్ పీసులు తీసుకొని వచ్చి చేశారు. అక్క వాళ్ళు చేసేటప్పుడు నువ్వు చూసావా? నీకు నీకు వచ్చా అక్క? నువ్వు మనం కూడా ఒకసారి చేసుకుందాం అక్క. చూశాను చెల్లి, నాకు కూడా వచ్చు కానీ వాళ్ళు చేసేటప్పుడు కూడా చూశాను. భలే బాగుండింది కదా టేస్ట్. తవ్వా ఫ్రై బాగా చేశారు వాళ్ళు. మసాలా అంతా బాగా పట్టించారు, వాటికి ఘాట్లు పట్టించారు. తీసుకొని వచ్చేటప్పుడే ఘాట్లు పట్టించారు. మసాలా మొత్తం పెట్టి కొంచెం మందమైన దబరా ఏదో బాండ్ బాండ్లు అనుకుంటా, దాంట్లో కొద్దిగా బాగా ఉడకనిచ్చారనమాట. అంటే నీళ్ళేం పోయలేదు, కొద్దిగా మసాలా మసాలా వేసి బాండిట్లో ఇవన్నీ దాంట్లో వేసేస్తారు. మసాలా పట్టిన ముక్కల్ని మూత పెట్టేస్తే బాగా కుక్ అయిపోయింది అనమాట. వాటరే వేయలేదు, దాంట్లో వాటర్తోనే బాగా కుక్ అయిపోయింది మెత్తగా. అప్పుడు దాన్ని తీసి తవా పైన ఇలా రోస్ట్ చేశారనమాట. అసలు టేస్ట్ చాలా బాగుంది కదా చేశారు. చేసుకుందాంలే మనం కూడా, తందూరినా చేసుకుందాం. తర్వాత వచ్చి గుడ్లు కోడి అంటే లేయర్ అంటారు కదా, అది కేజీ కూర తీసుకొని వచ్చి అది వచ్చి నాటుకోడి పులుసు చేస్తారు కదా, అలాగా చేశారు. అస్సలు ఎంత బాగుండిందో కదా టేస్ట్ చెల్లి, చాలా బాగుండింది. అవునక్క అసలు చాలా బాగుండింది. అసలు లెగ్ పీసులు తింటే అసలు ఎంత బాగుండిందో, కూర కూడా అసలు చాలా చాలా బాగుండింది. చాలా బాగా వాళ్ళు మనకు ప్రిపేర్ చేశారనమాట ఆ సండే భోజనం చాలా బాగా. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం కానీ తందూరి చేసి పెడతాం అక్క, సరేనా? అలాగే మనం కూడా చేసుకుందాము ఒకరోజు, పొయ్యి కట్టెల పొయ్యి మీద తందూరి చికెన్ చేసుకుందాము. వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా చేసి పెడదాం, ఎందుకంటే వాళ్ళు మనకు పెట్టారు కదా భోజనం, మనం కూడా వాళ్ళకి పెట్టాలి. Bye bye friends.